బాగుందా? హలో అండి, సమ్మర్ స్పెషల్ కదా, అందరూ చక్కగా మ్యాంగోస్ ఎంజాయ్ చేస్తున్నారా? ఎప్పుడు డైరెక్ట్గా మ్యాంగోస్ తినడమే కాకుండా ఇలా mango లస్సీ కూడా ఒకసారి ట్రై చేద్దాం, చాలా బాగుంటుంది. ఈ సమ్మర్ స్పెషల్గా చక్క చిక్కని కమ్మని తీయని mango లస్సీ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం మనం రెండు బాగా పండిన మ్యాంగోస్ని ఇలా స్లైసెస్గా కట్ చేసి మినిమం వన్ అవర్ పాటు ఫ్రీజర్లో పెట్టుకుందాం. ఫ్రీజర్ నుంచి తీసిన మ్యాంగోస్ని ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. కొంచెం మ్యాంగోస్ పీసెస్ ఉంచుకోండి, తర్వాత గార్నిషింగ్కి బాగుంటుంది. ఈ mango mango స్వీట్నెస్ని చూసుకొని సరిపడా షుగర్, ఐస్ క్యూబ్స్, ఇంకా చక్కని కమ్మని పెరుగు, పుల్లని పెరుగు అస్సలు వాడకూడదు, కమ్మని పెరుగు, ఇంకా కలర్ కలర్ ఇంకా ఫ్లేవర్ కోసం mango ఎసెన్స్ వాడుకోవచ్చు. నేనైతే కుంకుమ పువ్వు కలిపిన వాటర్ని వేసుకున్నాను. చిల్లెడు మిల్క్ వేసుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలి. హై స్పీడ్లో బ్లెండ్ చేసుకొని బాగా చిక్కగా ఉంది, అవసరం అనిపిస్తే ఇంకొంచెం చిల్లెడ్ మిల్క్ వేసి బాగా బ్లెండ్ చేసుకోవాలి.
గ్లాస్.
గ్లాసెస్లో సర్వ్ చేసుకుంటే చక్కని కమ్మని mango లస్సీ తయారవుతుంది. దీని గార్నిష్ కోసం మనం ముందు పెట్టి ఉంచుకున్న mango స్లైసెస్ని దానిపైన గార్నిష్ చేసుకోవాలి. దా mango పీసెస్తో పాటు క్యాజు క్యాజు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటే ఇంట్లోనే రుచికరమైన అద్భుతమైన mango లస్సీ తయారైనట్టే. Enjoy the mango lassi. Bye bye. Video నచ్చితే లైక్ చేయండి, subscribe for more videos. Thank you.